విజయవాడ ఉత్సవ్. ఇక్కడ విజయవాడ వరకు అచ్చమైనటువంటి తెలుగు పదము బాగుంది. కానీ ఈ ఉత్సవ్ అన్నటువంటి పదం ఇక్కడ హిందీ పదము చేర్చబడింది. యాక్చువల్ గా ఈ ఉత్సవ్ అనేటువంటి హిందీ పదానికి అర్థము ఏహర అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది, లేకపోతే మంగళ కార్య అనేటువంటి అర్థాన్ని ఇస్తుంది. అయితే ఇక్కడ మనము అచ్చమైనటువంటి తెలుగు పదము మనం చెప్పుకోవాలంటే ఉత్సవాలు అన్నటువంటి తెలుగు పదాన్ని చెప్పుకోవాలి. ఉత్సవాలు అంటే వేడుక, పండుగ, పబ్బం, తిరునాళ్ళు, మహోత్సవము, ఆనందదాయకమైన సందర్భం, పర్వం అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది. ఇది అచ్చమైనటువంటి తెలుగు పదాలు. తర్వాత ఉత్సవ అంటే ఈ పదము సంస్కృత పదం నుంచి వచ్చినటువంటి పదం అన్నమాట. ఈ ఉత్సవ అన్నటువంటి పదము హిందీకి దగ్గరగా ఉంటుందే తప్ప తెలుగుకు దగ్గరగా ఉండదు. కాబట్టి ఈ ఉత్సవాలు అన్నటువంటి పదము తెలుగుకు చాలా దగ్గరగా ఉన్నటువంటి పదం. కాకపోతే ఇంకా కొన్ని పదాలు కూడా తెలుగు పదాలు వాడచ్చు. వేడుక, జాతర, తిరునాళ్ళు, పబ్బం, పర్వం, ఆనందదాయకరమైన సందర్భం, మహోత్సవం అన్నటువంటి పదాలు వాడచ్చు. ఉత్పత్తి అన్నటువంటి పదము ఒకటి చెప్పుకోవాలి. ఈ ఉత్పత్తి అన్నటువంటి పదంలో ఉత్ అంటే తొలగింపు, సావ అంటే ప్రాపంచిక దుఃఖాలను లేదా దుఃఖం అంటే ఏవైతే ప్రాపంచిక దుఃఖాలు ఉన్నాయో వాటిని తొలగింపు కోసం వాడేటువంటి పదము ఈ ఉత్పత్తి అన్నటువంటి ఏ పదం, యుపత్తి అన్నటువంటి పదం. కాబట్టి ఇక్కడ ఈ పదాలను బేస్ చేసుకొని మనము అచ్చమైనటువంటి తెలుగు వారం కాబట్టి విజయవాడ అన్నటువంటి అచ్చమైనటువంటి తెలుగు పదం పక్కన ఉత్సవాలు లేకపోతే వేడుకలు లేకపోతే పర్వాలు, విజయవాడ ఉత్సవాలు లేకపోతే విజయవాడ వేడుకలు, విజయవాడ తిరునాళ్ళు లేకపోతే విజయవాడ పబ్బాలు లేకపోతే విజయవాడ పర్వాలు లేకపోతే విజయవాడ ఆనందకరమైన సందర్భము, సందర్భాలు అన్నటువంటి విజయవాడ మహోత్సవాలు అన్నటువంటి పదాలు వాడాలి. కానీ ఇక్కడ వాడినటువంటి పదము ఏ విధంగా ఉందంటే, తెలుగు యొక్క గొప్పతనాన్ని హిందీకి తాకట్టు పెట్టేటువంటి విధంగా ఉందన్నమాట. అంటే తెలుగు యొక్క స్థిరత్వాన్ని హిందీ వారిని, కేంద్ర ప్రభుత్వాన్ని మెప్పించడానికి ఏర్పాటు చేసినటువంటి పదంగా కనపడుతుందే తప్ప, అచ్చమైనటువంటి భాషా స్థిరత్వాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లోకి మన తెలుగు వాళ్ళము హిందీ వాళ్లకు తాకట్టు పెట్టేటువంటి పరిస్థితికి దిగజారాల్సినటువంటి పరిస్థితి వచ్చిందన్నమాట. కేంద్ర ప్రభుత్వ పాలకులను మెప్పించడానికి ఏర్పాటు చేసినటువంటి పదంగా కనపడుతుందే తప్ప తెలుగు భాషావాది కూడా మాట్లాడినటువంటి సందర్భము కనపడలేదు. ఎందుకంటే ఇది ఒక హిందీ పదంగా కనపడుతుందని చెప్పేసి తెలిసినా కూడా తెలియకుండా వ్యవహరించేటువంటి రీతిలోకి భాషావాదులు వెళ్ళిపోయారు. అది అలాగే కొనసాగుతుంది. తెలుగు యొక్క హుందాతనము, తెలుగు యొక్క సహజమైనటువంటి భావన, విశ్వసిద్ధమైనటువంటి భావన, నిజమైనటువంటి భావనను ఈ పదాల రూపంలో ప్రదర్శించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది.